మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి చెయ్యడంట, బండి సంజయ్ గారు చేయరంట, లక్ష్మణ్ గారు అడగరంట. ఆయన ఓబీసీ సెల్ భారతీయ జనతా పార్టీకి జాతీయ నాయకుడు. నీకు బాధ్యత లేదా లక్ష్మణ్ గారు? నీకు బాధ్యత లేదా బండి సంజయ్ గారు? రేపు ఈ రిజర్వేషన్లు వస్తే మీరు మీ పిల్లలు అనుభవించారా? మీకు లాభం లేదా ఇందులో? ఏ కోటాలో ఈరోజు మీరు ఈ హోదాకు వచ్చిర్రు? మరి మీ నిబద్ధత చూపించుకోవాలి కదా. మీరు ఆ పని చేయకుండా Revanth Reddy నిర్ణయంలో చిత్తశుద్ధి లేదంటే Revanth Reddy చేయాల్సింది ఏముందో చెప్పండి. నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్న, అవసరమైతే అర్ధరాత్రి పూట నా మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేస్తా, నేను ఏం చేయాలనో చెప్పండి నాయకుడిగా. చెప్పు లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు చెప్పు, Revanth Reddy చేయాల్సింది ఏమి ఇంకా పెండింగ్ ఉంది చెప్పు. రాత్రి 12 కాదు 1 కాదు తెల్లవారుజామున 4ంటికైనా ఏ మూలకు మా మంత్రులు ఉన్నా హైదరాబాద్కు రప్పించి సెక్రటేరియట్ తెరిపించి లైట్ లేపించి అప్పటికప్పుడు నేను పాస్ చేస్తాను. ఇది నా చిత్తశుద్ధి. నన్ను ప్రశ్నించే నైతిక హక్కు మీకు లేదు. నా కళ్ళలోకి చూసే అవకాశం కూడా మీకు ఇవ్వను, ఇది తప్పు అని. నా నిబద్ధతని మీరు అడిగే దూర దూరంగా 100 కిలోమీటర్ల దూరంగా ఉండి కూడా మీకు మాట్లాడే అవకాశం నేను ఇవ్వను. 100కి 100% దీన్ని పక్కడబందిగా చేయడమే కాకుండా అమలు ఎట్లు చేయాలని నేను తాపత్రయపడుతుంటే Revanth Reddy నిర్ణయంలో చిత్తశుద్ధి లేదు. చెప్పు, ఏం చిత్తశుద్ధి కావాలో చెప్పు, ఏం చేయాలో చెప్పు.
Subscribe us and press the bell icon for more interesting updates.